ఎప్పుడైనా డాండ్రఫ్ అనిపించినా కానీ, తర్వాత కాస్త తల దురదగా ఉన్నా కానీ నేను ఈ రెమెడీని రెగ్యులర్గా వాడుతూ ఉంటాను. కాబట్టి నాకు ఆ రెమెడీ వాడిన తర్వాత రిజల్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది. నా హెయిర్ కొంచెం షార్ట్గా ఉన్నా పర్వాలేదు కానీ చాలా తిక్కుగా అయితే ఉంటుందండి. మీరు గమనిస్తే చూడొచ్చు. ఈ థిక్నెస్ అనేది ప్రతి ఒక్కరికి అందరూ ఆడవాళ్ళు అయితే కోరుకుంటారు కదా. మన జుట్టు ఎంత పొడవుగా ఉన్నదని ముఖ్యం కాదండి, ఫస్ట్ జుట్టు ఎంత ఒత్తుగా ఉంది అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఈ రెమెడీని వాడటం వల్ల మీ జుట్టు ఎంత ఊడిపోయినా సరే, ఎంత పల్చగా ఉన్నా సరే మీకు జుట్టు మాత్రం చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ రెమెడీని నేను తరచుగా వాడుతుంటాను కాబట్టి మీకు అంత గ్యారెంటీగా అయితే చెప్తున్నాను. తర్వాత కాస్త తల దురదగా ఉన్నా కానీ నేను ఈ రెమెడీని రెగ్యులర్గా వాడుతూ ఉంటాను.
Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఓకే, ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్ల వరకు మెంతుల్ని మీరు ఒక రోజు ముందు రాత్రి ముందు నానబెట్టుకోండి. మంచినీళ్ళు అంటారు కదా, ఇంట్లో రెగ్యులర్గా వాడే వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని మీరు ఆ మెంతుల్ని నానబెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ మెంతుల్ని మీరు ఫిల్టర్ అయితే చేసుకోవాలి. మెంతుల్లో ఉండే పోషకాల వల్ల జుట్టు చాలా వేగంగా పెరగడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి మెంతులు అంత వేగంగా జుట్టుని పెంచడానికి బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. అందుకని ఇది పవర్ఫుల్ రెమెడీ అని నేను స్టార్టింగ్లో చెప్పానన్నమాట. మీకు ఎక్కువగా జుట్టు రాలిపోతుంది, బాగా తలంతా దురదగా ఉంది, ఎందుకంటే బయట ఎక్కువగా పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళకి అలసటగా అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి చెమట పట్టేసి వికారంగా ఏదేదో అంత దుమ్మంతా చేరుకుపోయి జుట్టు అంతా మనకి దురద అయితే వస్తుంది. ఇలా చాలామందికి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఎందుకంటే బయట ఉన్న పొల్యూషన్ వల్ల కానీ, మనం ఉన్న హడావిడిలో వల్ల కానీ హెయిర్ మొత్తం చెమట వచ్చేసి దుమ్ముతో పేరుకుపోయి ఉంటుంది కదా. అలా మనం ఏం చేస్తామంటే నార్మల్గా ఒక షాంపూ పెట్టేసి అప్పటికప్పుడు క్లీన్ చేస్తాం. కానీ వాటికి కరెక్ట్గా మనము మంచి మెడిసిన్లా అంటే ఏదైనా పవర్ఫుల్ ఇలాంటి రెమెడీని యూజ్ చేసుకుంటే మన హెయిర్లో ఉండే ఏదైతే దుమ్ము అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ వెళ్ళిపోయి మనకి hair growth అవ్వడానికి కూడా ఇలాంటి రెమెడీస్ బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. నేను తరచుగా ఇంట్లో పిల్లలకు కూడా ఇలాంటి రెమెడీస్నే పెడుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకు కూడా అప్పుడప్పుడు తల దురదగా ఉంటుంది, తర్వాత వాళ్ళకు కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. కాబట్టి నేను ఈ వాటర్ని ఒకసారి చేసి పెట్టుకుంటాను. వీక్లీ వరకు మనకి వస్తుందన్నమాట. అంటే వీక్లీలో మనం 2-3 సార్లైనా తలస్నానం చేస్తారు కదా బాయ్స్. నాకు బాబులు ఉన్నారు కాబట్టి అందుకే చెప్తున్నాను. గర్ల్స్ కనుక ఉంటే మీరు తరచుగా అమ్మాయిలకు కనుక పెట్టాలనుకుంటే ఒక బాటిల్లో దీన్ని మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక 15 డేస్ వరకు లేదా 1 వీక్ వరకు ఉంటుంది. ఎక్కువగా ఎండలు కొట్టకుంటే మనకి బయట అయితే ఒక వారం రోజుల వరకు ఉంటుందండి. మీకు కావాలనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ ఇక్కడ యాడ్ చేశాను. తర్వాత ఈ విటమిన్ క్యాప్సూల్ని కూడా మనం ఇక్కడ రెండింటిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనము బాగా కలిపేసుకొని మనకు తలకి ఎప్పుడు దురద అనిపించినా కూడా మనకి 3 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి అయినా ఈ వాటర్ని మనకి తలకి పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఆలివ్ ఆయిల్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ ఉంటే వేసుకోండి, లేదంటే నేను ఇచ్చిన ప్రోడక్ట్స్ లింక్స్లో ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయి, కావాలనుకుంటే తెప్పించుకోండి. లేదు మీ దగ్గర కోకోనట్ ఆయిలే ఉంది, మా దగ్గర డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏమీ లేదు. మనకు మెంతి వాటర్ అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది కాబట్టి మీరు ఇవన్నీ వేసుకుంటే ఇంకా డబల్ అవుతుంది గ్రోత్ అనేది. తర్వాత ఇవన్నీ కొంచెం మీరు వేరే వేసుకోలేదంటే కొంచెం రిజల్ట్ అయితే 100కి 100% అయితే మీకు వర్క్ అవుతుందండి. కాకపోతే కొంచెం తెప్పించుకొని వేసుకుంటే మరీ మంచిది, ఎందుకంటే మనకే కదా తలకి పెట్టుకుంటాం కాబట్టి కొంచెం కాస్ట్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకొని ఒకసారి తెప్పించుకున్నారంటే ఆయిల్స్ కానీ ఏవి కానీ మీకు చాలా రోజుల వరకు కూడా వస్తుంది, అవి ఏమి ఖరాబ్ కావు అనమాట. ఓకే, ఒక స్ప్రే బాటిల్లో మీరు ఇవన్నిటిని కలిపేసి ఈ మెంతి వాటర్ని మీరు అందులో వేసుకోండి. ఎందుకంటే స్ప్రే బాటిల్లో వేసుకుని మనం తలకి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. మనకి స్కాల్ప్కి అంతా పట్టేస్తుంది అనమాట. మనం చేతులతో వేసి అన్నా కానీ మనకి తలకి అంత బాగా పట్టదు. స్ప్రే చేయడం వల్ల అది ప్రెషర్గా వెళ్ళి మనకి స్కాల్ప్కి అంతా పట్టినప్పుడు మన హెయిర్ రూట్ వరకు ఈ వాటర్ బాగా వెళ్ళి రిజల్ట్ అనేది అంత బాగా వచ్చినప్పుడే మన hair growth అనేది రూట్ నుంచి ఎండ్ వరకు మనకి బాగా గ్రోత్ అవుతుందన్నమాట. మీ వెంట్రుకలు చిట్లిపోయినా సరే మంచిగా పనిచేస్తుంది అనమాట. చిట్లిన వెంట్రుకలు కూడా మనకి అక్కడ నుంచి బాగా పెరుగుతుందన్నమాట. ఇలా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే తలలో ఈ మెంతి వాటర్ అనేది కంపల్సరీ వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా మెంతి వాటర్ని మీరు స్ప్రే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్గా జుట్టు ఊడడం ఆగిపోతుంది మెయిన్. ఇదైతే నేనైతే వాడి చెప్తున్నాను, మీరు వాడి నాకు ఈ రెమెడీకి వచ్చి కామెంట్ చేయండి. ఓకే, ఇలా వాటర్ని మీరు వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ వాడుకోండి. తర్వాత ఇలా మెంతుల్ని కూడా మీరు ప్యాక్ని పెట్టుకోవాలి. ఇందులో మనం వేసుకున్న ముందుగా రెడీ చేసుకున్న వాటర్ని ఇందులో కాస్త వేసుకోండి. తర్వాత ఈ ప్యాక్ని మెత్తగా మిక్సీ పట్టేసి తలకి పెట్టేసి ఒక 1 అవర్ తర్వాత వాష్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు హెయిర్ ఫాల్ సమస్య ఇంకా అస్సలు రాకుండా స్టాప్ అవుతుందన్నమాట. ఓకే, మనము హెయిర్ ప్యాకే కాదు బాడీలో కూడా మనము మెంతి వాటర్ని తీసుకోవడం వల్ల మనకి హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది, hair growth డబల్ అవుతుందన్నమాట. ఒకరోజు ముందు నైట్ ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ మెంతుల్ని వేసి నైట్ అంతా నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ వాటర్ని మీరు పరిగడుపున తీసుకోండి. ఇలా రోజు వాడాలా అంటే రోజు కూడా తాగొచ్చు. వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది మెంతి వాటరు. మనకి ఇలా వాటర్ని తాగడం వల్ల మనకి hair growth అనేది డబల్ వస్తుందన్నమాట. ఇది చక్కగా చేసుకోండి. ఓకే,
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని మీరు తప్పకుండా ఫాలో అయిపోండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you for watching.